V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
సినీ పరిశ్రమలో కథానాయకుడిగా ఎదురులేని మనిషి, రాజకీయాల్లో ప్రజానాయకుడిగా తిరుగులేని మనిషి ఎన్టీఆర్ అంటే ఒకే జీవితం రెండు చరిత్రలు సృష్టించిన అద్వితీయ చరిత్ర గల యుగపురుషుడు. అంతేనా, దేశంలో సంక్షేమ పాలనకు శ్రీకారం చుట్టిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు. ఆ మహనీయుని జయంతి సందర్భంగా గాంధీ చౌక్లోని ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎన్టీఆర్ విగ్రహం వద్ద కాటూరు వెంకటేశ్వరరావు కొబ్బరికాయలు కొట్టి స్వీట్స్ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో శిల్పి కాటూరు వెంకటేశ్వరరావు, కాటూరు రవిచంద్ర, రఘురామయ్య తదితరులు పాల్గొన్నారు.
నందమూరి శ్రీ తారక రాముడు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ ఎన్టీ రామారావు గారి 100 జయంతిని పురస్కరించుకొని మరి తెనాలి గాంధీ చౌక్లో ఏర్పాటు చేసిన విగ్రహానికి ఈ రోజున నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఇంతకుముందు కూడా మేము ప్రతి సంవత్సరం వారి ఈ విగ్రహం ఏర్పాటు దగ్గర నుంచి వారి జయంతి పురస్కారాలను ఇక్కడికి వచ్చి మా సూర్య శిల్పశాల మా స్టాఫ్ మేము నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఎన్టీ రామారావు గారు చనిపోయిన మరి ఆయన దిన కార్యక్రమంలోపే ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ వారు మరి ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అప్పుడు కల్చరల్ అసోసియేషన్ తరఫున ఈ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఆ విగ్రహాన్ని మరి మా అమ్మగారి జ్ఞాపకార్థం ఈ విగ్రహం ఇవ్వటం జరిగింది. ఆ తదుపరి ఈ విగ్రహాన్ని మరి పగలగొట్టిన సందర్భంగా మరొకసారి కూడా ఈ విగ్రహం ఏర్పాటు చేయటం జరిగింది. అప్పుడు మరి మా నాన్నగారి జ్ఞాపకార్థం, మా అమ్మగారి జ్ఞాపకార్థం ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశాం. అప్పటి నుంచి మరి ప్రతి సంవత్సరం వారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి మరి వారి జయంతి ఉత్సవాలు జరుపుకొని వారిని సంస్కరించుకోవటం మాకు ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. వారు మరి మరి ప్రజలకి వారు చేసిన సేవలకి గుర్తింపుగా మరి మేము కూడా వారి ప్రతి సంవత్సరం నివాళులు అర్పిస్తున్నాం.
కాగా శివాజీ చౌక్లో ఎన్టీఆర్ విగ్రహానికి మాజీ కౌన్సిలర్, తెలుగుదేశం నాయకుడు గుమ్మడి రమేష్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కేక్ కట్ చేసి పలువురికి పంపిణీ చేశారు.
నందమూరి శ్రీ తారక రాముడు.
సాటిలేని నట సార్వభౌముడు నందమూరి శ్రీ తారక రాముడు.
విఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి కార్యక్రమాన్ని శివాజీ బొమ్మ సెంటర్లో అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. అన్న నందమూరి తారక రామారావు గారు పేదవాడికి కూడు గూడు గుడ్డ ఇచ్చి అనే నినాదంతో ఒక పార్టీని, తెలుగుదేశం పార్టీని పెట్టి ఆ పార్టీని 9 నెలల్లో అధికారంలో తీసుకొచ్చిన గొప్ప మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు. పేదవాడికి కిలో 2 రూపాయలు బియ్యం ఇచ్చి ఆకలి తీర్చారు. అదేవిధంగా పేదవారికి దోవతి అవి ఇచ్చి వస్త్రాలు, జనతా వస్త్రాలు అవన్నీ ప్రవేశపెట్టి అట్లాంటి పేదవాడికి ఏదైతే కావాలో అవన్నీ కూడా ప్రవేశపెట్టి అత్యున్నత రాజకీయాల్లో కూడా ఉన్నతమైన శిఖరాలకి వెళ్ళాడు అన్న నందమూరి తారక రామారావు. ఆయన ప్రజల వద్దకే పాలన తీసుకురావాలని చెప్పి ప్రజల వద్దకే ఎవరో ఇదివరకు కాంగ్రెస్ పార్టీ కానీ ఏదైనా ఇతర పార్టీలు ఉన్నప్పుడు ఈ రకంగా ప్రభుత్వం ప్రజల దగ్గర ప్రభుత్వం వచ్చే పని ఉండేది కాదు. ఏదో వీధి చివర ఒక నాయకుడితో మాట్లాడి వెళ్ళిపోయేవాళ్ళు. అయితే ఇతరు వచ్చి మన నాన్న నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత ప్రతివాడికి రాజకీయం ఏంటి, పేదవాడి దగ్గరికి రాజకీయాన్ని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారికి దక్కిందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇది ఇలా ఉంటే గణేష్ యూత్ ఆధ్వర్యంలో తెనాలి మండలం అంగలకుదురు గ్రామంలో నందమూరి తారక రామారావు కాంస్య విగ్రహం వద్ద 101వ జయంతి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు, గణేష్ యూత్ అధ్యక్షులు వీరవల్లి మురళి ఆధ్వర్యంలో ఈ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అనంతరం స్వీట్స్ పంచిపెట్టారు. ఈ సందర్భంగా మురళి మాట్లాడుతూ అన్నగారి ఆశయాలను స్మరించుకుంటూ ఆ మహనీయుని స్మృతికి నివాళులర్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గణేష్ యూత్ నాయకులతో పాటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నందమూరి శ్రీ తారక రాముడు సాటిలేని నట సార్వభౌముడు. నందమూరి శ్రీ తారక రాముడు సాటిలేని నట సార్వభౌముడు. శ్రీనివాసుడు రాముడు కృష్ణుడు తానే అయి కనిపించాడు.
ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతర కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట!
దుర్యోధన రావణ దుష్ట పాత్రలకు అదృష్టం కలిగించాడు. క్రమశిక్షణకు నియమనిష్టకు హిమాలయం వలె నిలిచాడు. హిమాలయం వలె నిలిచాడు. సమాస బంధుర సంభాషణలో సొంత శైలి సృష్టించాడు.
తెలుగు సింహమై గర్జన చేసి రాజకీయ గతి మార్చాడు. ప్రజా చైతన్య రథసారథి అయి ముఖ్యమంత్రి అయి వెలిగాడు.
అన్న నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు ఈరోజు చాలా శుభదినం ఈరోజు. ఎందుకంటే తెలుగు ప్రజ నలుమూలలకి చాటి చెప్పిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఒక రైతు కుటుంబంలో పుట్టి సినిమాల మీద మక్కువతో సినీ ఫీల్డ్లోకి వెళ్ళి తనకు తానే సాటి అనే విధంగా సినీ రంగంలో మకుటం లేని మహారాజులాగా ఏ విధంగా ఆయన తెలుగుదనాన్ని, తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాడో మనం చూసాం. ఏ పాత్ర పోషించినా కానీ దాంట్లో ఒక స్ఫూర్తి ఉండే విధంగా, ముఖ్యంగా ఉమ్మడి కుటుంబం యొక్క గొప్పతనాన్ని, కుటుంబంలో పెద్ద ఎలా ఉండాలి, ఒక రైతు ఎలా ఉండాలి, యువకుడు దేశానికి వెన్ను ఎముకలాగా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దాంట్లో ప్రతి అంశంలో కూడా తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని, తెలుగువాడి యొక్క శక్తిని ప్రపంచ నలుమూలకు చాటి చెప్పిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఇటు సినీ రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా పేదవాడి యొక్క ఉనికిని చాటిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే ఈరోజు ఏదైతే కిలో బియ్యం రూపాయికి ఇస్తున్నారో, పార్టీ స్థాపించినప్పుడే పేదవాడు రెండు పూట్ల కడుపు నిండా అన్నం తినాలి, పేదవాడికి చక్కని గూడు ఉండాలి, కట్టుకుంటానికి మంచి బట్టలు ఉండాలని చెప్పేసి పేదవాడి యొక్క మనుగడ కోసం ఎవరైతే రాజకీయాల్లోకి వస్తారో, రాజకీయాల్లోకి వచ్చిన ఈ వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే జవాబుదారీతనంతో పనిచేయాలి, మచ్చలేని వ్యక్తిగా ప్రజలకు సేవ చేయాలి అనే దాంట్లో ఎన్టీఆర్ గారు మచ్చలేని వ్యక్తిగా, ఎన్టీఆర్ కుటుంబం మచ్చలేని కుటుంబంగా ఈరోజు కూడా రాజకీయాల్లో సేవ చేస్తున్నారంటే అది ఎన్టీఆర్ గారి యొక్క గొప్పతనం ఇవాళ. అలానే ఏదైతే పేదవాడికి సేవ చేయాలనేటటువంటి సంకల్పంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారో, ఆ యొక్క ఎన్టీఆర్ ఏదైతే విధానాలని ప్రజల్లో తీసుకొచ్చారో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్రం అడుగడుగున అభివృద్ధి చెందే దాంట్లో కానివ్వండి, పేదవాడు గర్వంగా బతికే దాంట్లో కానివ్వండి, పేదవాడు ఎప్పుడు కూడా పేదవాడిగా ఉండకూడదు, పేదవాడు పిల్లలు ఎప్పుడూ పేదవాళ్ళుగా ఉండకూడదు, చక్కగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు చేయాలి, చరిత్రలో పేదవాడు ఎప్పుడు కూడా గొప్పవాడుగా నిలవాలని చెప్పేసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గతంలో చూసాం. ఇవాళ ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి చక్కగా మద్దతు పలుకుతున్నారంటే ఆయన యొక్క పరిపాలనా విధానానికి ఇవాళ ఏదైతే ఎన్టీఆర్ గారు ఒక స్ఫూర్తిని మనకి నింపారో ఆయన యొక్క దారిలో అటు రాజకీయ రంగంలో కానివ్వండి, ఏదైతే ఒక మంచి మెసేజ్ ఆయన ఇచ్చారో ఎప్పుడు కూడా పేదవాడికి అండగా ఉండే దాంట్లో మేము ఎప్పుడు కూడా పనిచేస్తామని చెప్పేసి ఇవాళ అనగా అయినా కానీ ఇవాళ తెలుగుదేశం పార్టీ కోసం, ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం కోసం అనునిత్యం ఆయన
పార్టీ పెట్టిన దగ్గర నుంచి నేను ప్రెసిడెంట్నండి, పార్టీ ప్రెసిడెంట్ నేను.
పార్టీ అనునిత్యం పార్టీ యొక్క అభివృద్ధి కోసం పనిచేసేటటువంటి ఇటువంటి వ్యక్తులు ఎంతోమంది వాళ్ళ కనగాల పిచ్చి గారు కానివ్వండి, హనుమంత్ గారు కానివ్వండి, గ్రామ పెద్దలందరూ కూడా ఇవాళ సోదరుడు సర్పంచ్ కనగాల నాగభూషణం కానివ్వండి, బొద్దులూరు వేణుగారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొని చక్కగా ఇంత దిగ్విజయం చేసినందుకు అందరికి కూడా హృదయపూర్వక అభినందన తెలియజేసుకుంటూ మరొకసారి జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
అదేవిధంగా తెనాలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, చలనచిత్ర రంగంలో, రాజకీయ రంగంలో తనకంటూ ఒక నూతన ఒరవడిని పరిచయం చేసి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తొలుత ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు.
నందమూరి శ్రీ తారక రాముడు.
ఈరోజు పట్టణ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో శకపురుషుడు నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి వేడుకలు అందరి మధ్యలో కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈరోజు ఆయనకి నివాళులర్పించడానికి వచ్చారు. బడుగు బలహీన వర్గాల కోసమే ఆయన జీవితాంతం కూడా కష్టపడి వారు ఆ రోజుల్లోనే పేదలకి పట్టెడు అన్నం పెట్టాలన్న ఆలోచనతోటి తెలుగుదేశం పార్టీని స్థాపించి ఈ రోజు వరకు కూడా దాన్ని నడుపుగలుగుతా వస్తున్నారంటే అది ఆయన త్యాగనిరతకి, ఆయన ఈ పార్టీకి ఇచ్చిన పటిష్టతకి, దాన్ని చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇంకా బలోపేతం చేసి దాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. దాన్ని ఆ పార్టీని కాపాడాల్సిన అవసరం అంతా కూడా మన బడుగు బలహీన వర్గాల మీదే ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రెండో విఖ్యాత నటసార్వభౌమ మన అన్న నందమూరి తారక రామారావు గారి జయంతోత్సవాలు ఇక్కడ తెనాలిలో జరుపుకుంటున్నాం. అన్నగారు ఎన్టీఆర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన సినీ జీవితంలో కానీ, రాజకీయ జీవితంలో కానీ, నాటక రంగంలో కానీ ఎన్నో విశిష్ట సేవలు చేసి సినీ రంగానికి కానీ రాజకీయ రంగంలో 1982లో పేదవారికి కావాల్సిన నిత్యావసరం కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పట్టెడన్నం పెట్టలేని ప్రభుత్వాలు ఎందుకని అదే ఉద్దేశంతో తెలుగుదేశం స్థాపించి 9 నెలల కాలంలో రాష్ట్రమంతా తిరిగి అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసుకోగలిగిన ఒకే ఒక వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. అది ఆయన యొక్క పట్టుదల, ఆయన పేదల మీద ఉండే అభిమానం కూడా అలాంటిదే. ఎందుకంటే కావాల్సింది కిలో 2 రూపాయలు బియ్యం, ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ అధికారులు చెప్పినా కానీ దాన్ని ఎలాగైనా మనం పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఆనాటు తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చినప్పుడు అన్న ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అలాగే పక్కా గృహాలు అనేటి ఇట్లాంటి ఎన్నో పథకాలు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీని మంచి ఏ ముహూర్తాన్ని కనుక తెలుగుదేశం స్థాపించారో ఆయన మంచి ఇవాళ వరకు కార్యకర్తలుండి అండదండలుండి ఆ ముహూర్తం అంత స్ట్రాంగ్గా ఉండటం కారణం మన అన్నగారు పెట్టింది ఆ తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజు. ఇవాళకి కార్యకర్తలు ఎంతోమంది ఎంతో ధైర్యంతో ఇవాళ దాకా ఇప్పుడు పోరాడుతున్నారంటే అది అన్నగారు ఇచ్చిన మనకు స్ఫూర్తి. సో ఇదే స్ఫూర్తిని చంద్రబాబు నాయుడు గారు కూడా కంటిన్యూ చేస్తూ మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారు. ఇలాంటి మహానుభావుడు మనకి రావటం మన ఆంధ్ర రాష్ట్రం కాదు, దేశం మొత్తం తెలుగు వారు గౌరవించదగ్గ రోజు. సో ఇది అందరూ మనం శత జయంతి ఉత్సవాలు జరుపుకున్నాం తెనాలిపట్నంలో. ఇవాళ 101వ జయంతి కూడా జరుపుకుంటున్నాం. అన్నగారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ అందరూ మన కుటుంబ సభ్యుల తరపున అన్నగారికి వందనం, అభివందనం, పాదావందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.